గణేశుడి ఏకదంత రహస్యం ఒక అపూర్వ కథ. ఒకసారి దేవతలందరూ మహాభారతం రచించడానికి మహర్షి వేదవ్యాసుడు ఎవరిని లేఖకుడిగా తీసుకోవాలా అని ఆలోచించారు. అంతటి మహాగ్రంథాన్ని రాయగల శక్తి ఎవరికీ లేదని భావించారు. అప్పుడు నారద మహర్షి అన్నాడు, ఈ కార్యానికి గణేశుడే సరైనవాడు. గణేశుడి షరతు. వ్యాసుడు గణేశుడిని ప్రార్థించగా గణేశుడు ఒక షరతు పెట్టాడు. మీరు ఆగకుండా శ్లోకాలు చెప్పాలి, నేను ఆగకుండా రాస్తాను. వ్యాసుడు కూడా తన షరతు పెట్టాడు. నేను చెప్పే ప్రతీ శ్లోకం అర్థం చేసుకునాకే రాయాలి. గణేశుడు అంగీకరించాడు. ఏకదంతం పుట్టిన ఘట్టం. రాయడం జరుగుతున్న సమయంలో గణేశుడి కలం అంటే పెన్ను విరిగిపోయింది. అంతటి మహాకార్యానికి అంతరాయం రాకూడదని భావించిన గణేశుడు తన సొంత దంతాన్ని విరిచి అదే కలంగా మార్చుకుని రాయడం కొనసాగించాడు. అప్పుడే గణేశుడు ఏకదంతుడయ్యాడు. ఈ కథలోని రహస్యం: త్యాగం లేకుండా జ్ఞానం రాదు. ధర్మం కోసం స్వార్థాన్ని వదలాలి. గణేశుడు is equal to బుద్ధి ప్లస్ త్యాగం ప్లస్ సంకల్పశక్తి. విశ్వాసం. ఏ పని మొదలుపెట్టే ముందు గణేశుడిని స్మరిస్తే అడ్డంకులు తొలగి కార్యసిద్ధి కలుగుతుంది. అందుకే ఆయనను విఘ్నేశ్వరుడు అంటారు.